దేవతాయ ఉత్తమ శ్లోకస్య వసవతమసోతమయా వీరసేవతాయ చక్రమామనసో జాతః చక్రో సూర్యో అజాయత. నీళ్లు చుట్టండి ఫస్ట్. నీళ్లు చుట్టి ఏది వినాయకుని చూపెట్టి మీరు కళ్ళకు అద్దుకొని అందరికి భక్తులు చూపెట్టండి. బోలో గణపతి భగవానికి, సిద్ధిబుద్ధి వినాయక స్వామికి, వరసిద్ధి వినాయక స్వామికి. ఓకేనా?
కట్నాలు ఎవరైనా.
బాగున్నా బాగున్నా అందరు పెడుతున్నారు.
అవుతుంది. ప్రతి ఒక్కరూ అన్నదానాన్ని అమ్మవారి ప్రసాదంగా భావించి ప్రతి ఒక్కరూ అన్నదానం స్వీకరించిపోవాల్సిందిగా మనవి. జై పద్మశాలి, జై మార్కండేయ, జై మద్దెలమ్మ. కట్నాలు సమర్పించదలుచుకుంటే ఇక్కడ మనోహర్ ఉన్నాడు, గుడి ముందట మనోహర్ గారు ఉన్నారు. మనోహర్ దగ్గర కట్నాలు సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. మా కొడుకు గణేష్ పుట్టినరోజు సందర్భంగా గణేష్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నాం. మా గణేష్ ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
ఇరవై నాలుగవ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం అరూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కావున భక్తులు అందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
ఓకేనా? విగ్రహం దగ్గర అన్నదానము కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది కనుక భక్తులందరూ అతి సంఖ్యలో వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించవాలి.
పేరు అన్నదాన.